హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సెప్టెంబర్ 29వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకు 6,000 రూపాయలు అనేది ఎకరానికి రాలేదు, ఇంకా 2 ఎకరాలకు వచ్చేసి 12,000 రూపాయలు రాలేదని ఇప్పటికే చాలా మంది బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్తగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటి, హామీ ఇచ్చిన విధంగా మిగతా వాళ్ళకి డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మీకు పాయింట్ టు పాయింట్ అయితే చెప్తా. అలాగే ఈ మధ్య కాలంలో కొత్తగా కూడా చాలా మంది పాస్ పుస్తకాలు పొందారు కదా, సో వాటి పరిస్థితిని ఇంకా అడుగుతున్నారు కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం అండి. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే 6 గ్యారెంటీ పథకాలు ప్రారంభించి మీ ముందుకైతే వస్తని చెప్పిన తర్వాత మనలో చాలా మంది వచ్చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. తీసుకొచ్చిన తర్వాత రైతులకైతే ఏ విధంగా వచ్చేసి ఎరువులు అందిస్తున్నారు, ఏ విధంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందిస్తున్నారు, ఏ విధంగా రైతు రుణమాఫీ చేశారు 2 లక్షల రూపాయలు, ఇంకా బోనస్ డబ్బులు ఎలా చేశారో మీకు తెలుసు, చేస్తున్న వీడియో నాకు కూడా తెలుసు. కాబట్టి అసలు ఒక్కసారి మీకు ప్రభుత్వం ఎలా ఉందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ చేయండి. దాంతో పాటు మన తెలంగాణలో వచ్చేసి 6 గ్యారంటీ పథకాల్లో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం ఉంది కదా. సో ప్రతి పంటకు వచ్చేసి దాదాపుగా 8,000 కోట్ల రూపాయల వరకు అయితే మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వాలండి ప్రభుత్వము. సో ఆ డబ్బులు ఇచ్చిందా అంటే ఆ మాత్రం ఇవ్వలేదండి. సో కొంతమంది రైతులకైతే ఇవ్వడం అయితే జరిగింది, మరి కొంతమందికి ఆపేశారు కదా, దాని పరిస్థితిని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ప్రభుత్వం చోట వచ్చేసి చాలా సార్లు అడిగినా సరే ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నా అని కొన్నిసార్లు అయితే చెప్పడం అయితే జరిగింది. రైతుల ఆగ్రహంతో కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి ధర్నాలు కూడా చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొన్ని రోజులైతే ఆపడం అయితే జరిగింది కదా మధ్యలో, ఇప్పుడు మళ్ళొక్కసారి ప్రారంభిస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నుంచి 10 ఎకరాలు కలిగిన రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 60,000 రూపాయల వరకు అయితే ప్రభుత్వంగా సాయంగా వాళ్ళకైతే చేస్తుందండి పెట్టుబడి సాయం కింద. ఎందుకంటే హామీలు అయితే ఉన్నాయి కదా, సో దాని ప్రకారంగా రైతులకైతే అండగైతే ఉంటుంది ప్రభుత్వము. సో ఇప్పుడు వస్తాయంటే ఈ రోజు సోమవారం కదా, సో ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాలు అయితే వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయట. సో రేపటి రోజున కూడా మన తెలంగాణలో అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకైనా డబ్బులు వస్తాయంటే వాళ్ళకైతే ప్రెసిడెంట్ గా ఎలాంటి డబ్బులు అయితే రావండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే పాత లెక్క ప్రకారంగానే డబ్బులు ఇస్తే ఇంకా మనకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడతాం కాబట్టి కొత్త వాళ్ళకైతే ప్రెసిడెంట్ గా ఎలాంటి అవకాశం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. చాలా వరకు అయితే మనం లైవ్ పెట్టిన తర్వాత ఓట్లు అయితే చేస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎలా ఉందో ఒకసారి మీరు అయితే చెప్తున్నారు కదా. సో అదే విధంగా ఈ వీడియో కింద కూడా మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి రైతన్నలు ముఖ్యంగా వచ్చేసి వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, వీటిపైన ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది రైతన్నలు అయితే ఉన్నారండి. సో మార్కెట్లో కూడా వీటికి ధర ఏమైనా ఉందా అంటే అధికంగా ధర కూడా లేవు. అలాంటి చోట్ల వచ్చేసి ప్రభుత్వం వాళ్ళకి ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చినా సరే ఎంతో ఆర్థికంగా ఉపయోగపడుతుందని చాలా మంది రైతులు అయితే అనుకుంటున్నారు. సో ప్రభుత్వం కూడా ఏ విధంగా దీనికైతే డబ్బులు అయితే జమ చేస్తాం మనం అయితే వేచి ఉండాలండి. సో ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. సో అది వచ్చే వరకు అయితే నమ్మకం అయితే ఉండట్లేదండి. ఎందుకంటే గతంలో కూడా వచ్చేసి ఈ రోజు ఇస్తున్నా, రేపు ఇస్తున్నాం, ఆగస్టు 15 ఉంది, ఇది ఉందని చాలా సార్లు అయితే చెప్పారు. సో అది అప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బందులు అయితే పడ్డారు కదా. సో అలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే వానాకాలంలో ఆగిందో ఆ డబ్బులు క్లియర్ చేయడం అయితే జరుగుతుందట. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి. సో మన తెలంగాణలో యూరియా బస్తాలు అనేది దొరకట్లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు అన్ని జిల్లాల నుంచి. ఒక్కసారి వీడియో చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మీరు ఏ జిల్లాలో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల వచ్చేసి మీ తోటి రైతులు కూడా కామెంట్ అయితే చేస్తారు. వాళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయో వాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర వచ్చేసి యూరియా బస్తాలు అనేది దొరుకుతుందా లేదా ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా? సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.